జై శ్రీమన్నారాయణ కైకమ్మ మాటలకు వసుడై తండ్రిగారు ఇంత ఘోరమైనటువంటి పని చేస్తున్నాడు అమ్మా అన్న రాముడు అడవికి వెళ్ళేటంతటి తప్పేం చేశాడమ్మా అమ్మా నా అన్న రాముడి గురించి శత్రువులు కూడా పరోక్షంగానైనా ఇప్పటి ఏ ఒక్క దోషాన్ని చూపించలేకపోయారమ్మా నా రాముడు ధర్మాత్ముడమ్మా అమ్మా నా రాముడు దేవకల్పం దాంతం దేవుడితో సమానుడమ్మా నా రాముడు నా రాముడు ఏ మాత్రము కూడా లేనటువంటి వాడమ్మా అమ్మా నా రాముడు గురువులందరి చేత బాగా తయారైనటువంటి వాడు గురువులందరికీ బాగా ఇష్టమైనటువంటి వాడమ్మా నా రాముడు అమ్మా నా రాముడంటే శత్రువులకి కూడా ఇష్టమేనమ్మా అట్లాంటి నా అన్న రాముడిలో ఏ దోషం ఉందని ఏ తప్పు చేశాడని నాన్నగారు అడవికి పంపిస్తారమ్మా అంటూ లక్ష్మణుడు కూడా దుఃఖిస్తూ కౌసల్యాదేవిని ఓదారుస్తూ తనలో పెరుగుతున్నటువంటి కోపాన్ని నిగ్రహపరుచుకుంటూ కోపాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నాడు లక్ష్మణుడు లక్ష్మణుడు అంటూ ఉన్నాడు రాముడితోని ప్రక్కన కౌసల్యమ్మ దుఃఖిస్తోంది రామా మన తండ్రిగారు దశరథ మహారాజు స్త్రీ వసుడైపోయి కైకమ్మ వసుడైపోయి తాను చేసినటువంటి ఆజ్ఞను మనము ఖాతరు చేయనవసరము లేదు రామా రాజ్యాన్ని నీ స్వాధీనం చేసుకో రామా నేను నీ ప్రక్కనే ధనుస్సు పట్టుకొని యమధర్మరాజులాగా నిలబడి ఉంటా ఎవడడ్డొస్తాడో చూస్తా ఎవరైనా అడ్డొచ్చారు అనంటే వాడికి ఈ భూమి మీద నూకలు చెల్లినట్టే హో రామా ఈ సమయంలో మనం కఠినంగానే ఉండాలి భరతుడిని కోరుకునేటటువంటి వారు భరతుడి ఉన్నటువంటి వారు ఎవరైనా అడ్డొస్తే వారినందరినీ వధిష్యామి ఏ మాత్రము కూడా దయాదాక్షిణ్యములు లేకుండా వారందరినీ వధిస్తా హో రామా ఒకవేళ కైకమ్మ ఉసిగొలిపితే మన తండ్రి గారే వచ్చి అడ్డుపడ్డా నిస్సంగం వధ్యతాం బధ్యతామపి మరొక ఆలోచన కూడా లేకుండా మన తండ్రి గారిని కూడా బంధించనైనా బంధిస్తా లేదా వధించనైనా వధిస్తా సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలగు పరమశివుడు చెప్పిన పరమ పావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు పార్వతీ పరమేశ్వరుడు ఆంజనేయ స్వామి సకల దేవతలు పితృదేవతలు మహర్షులు ఆచార్యులు భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం रामा रामा दशरथ रामा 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 दशरथ रामा हे हे राजा रामा हे हे राजा रामा हे हे सीता रामा हे हे सीता रामा జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నాంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం బ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచన శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ